మహాశివరాత్రి సందర్భంగా గుండు పిన్నుపై శివయ్య నందీశ్వరుడు హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు శివనామస్మరణ చేస్తూ శివరాత్రి వేడుకలు జరుపుకునే సందర్భంగా జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు డాక్టరేట్ గ్రహీత గిన్నెస్ వరల్డ్ రికార్డు గ్రహీత తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందిన కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్ ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది భక్తులు మన దేశానికి రావడం కుంభమేళలో పాల్గొనడం నిజంగా మన అదృశ్యంగా భావిస్తున్నారు కుంభమేళా సమయంలో శివరాత్రి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇటీ సమయంలో ప్రపంచంలో ఎవరు తయారు చేయని అద్భుతం గుండు పిన్నుపై శివయ్య నందీశ్వరుని విగ్రహాలను రూపొందించడం రూపొందించడానికి వాడిన మెటీరియల్స్ గుండు పిన్ను నైలాన్ పెన్సిల్ కలర్స్ వాడడం జరిగింది ఇలాంటి అద్భుతమైన శివయ్య నందీశ్వరుని తయారు చేయటకు పన్నెండు గంటల సమయం పట్టింది దయాకర్ తెలిపారు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శివ శివరాత్రి శుభాకాంక్షలు నమస్కారం అండి నా పేరు డాక్టర్ గురుదయకర్ నేను జగిత్యాల వాసిని నేను గత కొద్ది సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను అయితే ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా శివుని యొక్క రూపాన్ని వివిధ పద్ధతుల్లో డిఫరెంట్లో ఉండాలంటూ ఆ విధంగా నేను చేస్తుంటాను అయితే ఈ సంవత్సరం నేను గుండు పిన్నుపై శివయ్య అలాగే శివయ్య ప్రక్కన నందీశ్వరుడు ఈ రెండింటిని కలిపి ఈ గుండు పిండుపై తయారు చేశాను అయితే పోయిన సంవత్సరం నేను బియ్యం గింజలో శివయ్యను తయారు చేశాను ఈ సంవత్సరం ఇది చేశాను నిజంగా ఈ సంవత్సరం మన కుంభమేళ తర్వాత ఈ శివరాత్రి రావడం నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ వచ్చి కుంభమేళకు వచ్చారు ఆ తర్వాతనే మనకు శివరాత్రి అనేది వచ్చింది నిజంగా ఈ సందర్భంగా ఇలాంటి సూక్ష్మ విగ్రహాన్ని గుండు పిన్నుపై నందీశ్వరుని శివయ్యను ఇద్దరిని చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అలాగే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు